మొదటి తిమోతిలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం నాలుగవ వచనం.
కలిగి
సంపూర్ణ మాన్యత కలిగి
తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు
తన పిల్లలను స్వాధీనపరుచుకొనుచు
తన ఇంటి వారిని బాగుగా ఏలువాడై ఉండవలెను.
తమ ఇంటి వారిని బాగుగా ఏలువాడై ఉండాలి. హల్లెలూయా. ఏమి చెప్తారు పౌలు గారు? అక్కడ అధ్యక్ష పదవిని ఆశించేటటువంటి వారితో మాట్లాడుతూ ఆయన చెప్పే మాట ఏమిటంటే, సంపూర్ణమైన మాన్యత కలిగి తమ పిల్లలను స్వాధీనపరుచుకోవాలి. పిల్లల్ని తెచ్చి చర్చిలో వదిలిపెట్టేసి వాడు ఎగురుకుంటా ఉంటే, వాడిని చూసి నవ్వుకుంటా ఉంటే వాడు రేపు ప్రొద్దున్నే నిన్ను తన్నేవాడవుతాడు. పిల్లల్ని స్వాధీనపరుచుకోవాలి. ప్రతి తల్లి తండ్రి పిల్లల్ని స్వాధీనపరుచుకోవాలి. ఒకవేళ మీ అమ్మాయి స్కూల్కి వెళ్తూ ఉంది అనుకో, చెప్పేసి అమ్మా నేను స్కూల్కి వెళ్తున్నాను, నాయనుంటే నాయన స్కూల్కి వెళ్తాను, ఒక పది నిమిషాలు నువ్వు ఆలస్యంగా వచ్చినా దానికి రీజన్ నువ్వు చెప్పాలా. ఎందుకు పది నిమిషాలు ఆలస్యంగా వచ్చావు అనే రీజన్ చెప్పాలా. ఇప్పుడు మోడరన్ ఇదైపోయింది, కల్చర్ అయిపోయింది. ఇప్పుడు అంత ఫ్యాషన్. ఏమంటే నా ఫ్రెండ్ బర్త్డేకి వెళ్తానని చెప్పి పోయి ఆ మంచి ఖరీదైన బట్టల మీద అంతా కేకు పూసుకొని జుట్టుకంతా కేకు రాసుకొని వస్తుంది. అమ్మంటది, ఏందే ఈ జుట్టు, ఏమి బట్టలని? Mummy friend birthday mummy, cake రాసినారు, నేను ఎట్లా వద్దనేది అనని అమ్మ గుండు గీకించాలా. దయచేసి గమనించాల్సింది, అమ్మ ఖరీదైన బట్టలు తీసి చీపెస్ట్ క్లోత్స్ అంటే వెయ్యి రూపాయలు బట్టలు కాదు, వంద రూపాయలు బట్టలు తొడిగించి పంపించాలా. అప్పుడు కానీ బుద్ధిరా. ఎందుకు అట్లా చెయ్యాలి అంటే పిల్లలు స్వాధీనంలో ఉండాలంటే తల్లి తండ్రి కొంచెం కటువుగానే ఉండాలి. ఎట్లుండాలి? కటువుగా ఉండాలి. నా బిడ్డ, నా బంగారు, నా కొండ, నా చెరువు అంటే వాడు ఒకసారి నిన్ను సముద్రంలోకి దోసేసి డాడీ ఈదుకొని రా పక్కకి చూస్తాము అని అంటాడు. అంటే ఆ రోజున ఈదలేక సావలేక మధ్యలో చచ్చిపోవాల్సి వస్తుంది. చాలామంది తల్లిదండ్రులు పిల్లల్ని ఎంత గారాభం అంటే అంత గారాభం. మన జాషువా వాళ్ళు వచ్చినారా? పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చినారా? పెళ్లి కూతురు వాళ్ళు వచ్చినారా? ఏరే బయట గాలి పీల్చుకుంటా ఉన్నారా? జాషువా ఇట్లరా, శాంతమ్మ ఎక్కడా?
వాళ్ళు కోడి కూరలు తిని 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 మిగిలింది సద్ది పాడు పరదేశం తిని తిని వేడెక్కిపోయి పెళ్లి కొడుకు పాపం మా ఆరోగ్యం సరి లేకుండా అయిపోయింది. ఎక్కడ వినయ్ దీవెనయ్య గారు ఎక్కడ? జాషువా శాంతమారా, ఏ నువ్వు మంచి ఫోజులు ఇస్తా ఉన్నారు, వెరీ గుడ్. జాషువా, నీ నెల సంపాదన ఎంత కరెక్ట్గా చెప్పు నాకు, అననీయ సప్పీరాలాగా చెప్పొద్దండి. నెల సంపాదన ఎంత? ఇరవై వేలు. ఓకే, వెరీ గుడ్, బాగా కష్టపడతావు కాబట్టి ఇరవై వేలు దేవుడు దేవుడు నీకు ఇస్తా ఉన్నాడు. నిన్న మీ చిన్న కూతురు వేసుకున్న గౌను ఖరీదు ఎంత అమ్మా? రెండు వేలు. దయచేసి వినాలి. ఆ పిల్ల నల్లేక నడుస్తా గొంగిడి ఇట్లా పైకెత్తుకొని బొగ్గు అడుగు ఇట్లా వేసుకుంటా ఇట్లా వేసుకుంటా. నాకు అనిపించింది ఈ తెక్కదానికి ఈ గొడుగెందుకు అని. అదే మడిగే గౌను కా ఇంత విచిత్రంగా గాలి గొడుగున్నట్టుంది. నేను అనుకున్నా ఎప్పుడు అవకాశం వస్తుందా జాష్వాని శాంతమ్మని అడుగుదామని. వచ్చిందా చిన్నపిల్లది? వెళ్ళిపోయింది బెంగళూరుకి, గొడుగు ఎత్తుకొని వెళ్ళిపోయిందా? మన తాకత్తును బట్టి క్షమించండి, మీ ద్వారా వీళ్ళకు పాఠం చెప్పాలా. ఉన్నీలే శాంతమ్మ తిడదంట, ఉన్నీలే ఉన్నీలే. దీవెనయ్య మాత్రం సీరియస్గా చూస్తాడు, నా మరదల గురించి మాట్లాడేస్తావా నువ్వు అని. వాడు మీసాలు కూడా తీరుతా ఉన్నాడు. నాయన కూర్చోండి నాయన. దయచేసి గమనించాలి, మన సామర్థ్యత మన సామర్థ్యతను బట్టి మనం ప్రవర్తించాలి. ఎందుకంటే మనస్సు స్వాధీనంలో లేకపోతే ఖరీదైన బట్టలు, ఖరీదైన చెప్పులు, ఖరీదైన అన్ని ఖరీదైనవి, క్లిబ్బులు ఖరీదైనవి, అన్నీ అన్నీ. ఒక ఫ్యామిలీ ఏదో ఊరు నుండి వచ్చింది. ఆ అమ్మ ఎంత పెద్ద చంద్రహారం వేసుకొనింది. ప్రార్థనకు వస్తే నేను అన్నాను, అక్క మా ఊరు సంగతి తెలుసా అని అన్నాను. తెలియదు అనేది. చైన్ స్నాకర్స్ ఉన్నారుడా, లాక్కెళ్ళిపోతాడు, నాకన్నా ఈ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు అన్నా. ఆమె పకపక నవ్వి ఇది నకిలీ అనింది. ఓరే దేవుడా, ఇంత పెద్ద చంద్రహారము నకిలీనా? దొంగోడికి నకిలీ ఒరిజినల్ తెలుసా? కసక్క వేసేస్తాడు. దయచేసి ఎంత పిచ్చంటే ఆడబిడ్డలకు మెడలో దిగేసుకోవాలా, కాళ్ళల్లో దిగేసుకోవాలా, చెవుల్లో దిగేసుకోవాలా, అన్నీ ఇవి అన్నీ ఏమంటే గిల్టీ అంటారు. ఏమంటారు?
గిల్టీ దొంగోడికి గిల్టీ తెలుసా, ఒరిజినల్ తెలుసా? చెవు చూసి చెవు వేసేస్తాడు. జీవితాంతం చెవు లేకుండా బ్రతకాల్సి వస్తా. దయచేసి వినాలి. తల్లిదండ్రులకు నా మనవి, తండ్రి తల్లిదండ్రులారా, మీ పిల్లలను స్వాధీనంలో పెట్టుకోండి. మీ పిల్లల్ని స్వాధీనంలో పెట్టుకోనండి. వారానికి ఒక్కసారో పది రోజులకు ఒక్కసారో వాళ్ళని కూర్చోబెట్టి మీరు పడే కష్టం చెప్పాలా. నాయనా, ఈరోజు పట్టెడు అన్నం తింటా ఉండామంటే నేను అమ్మ ఎన్ని కష్టాలు పడతా ఉండామో, ఈరోజు ఈ చదువు నీకు చెప్పిస్తున్నామంటే ఎన్ని కష్టాలు పడతా ఉండామో, ఈ ప్యాంటు నీకు కొనటానికి, ఈ షర్టు కొనటానికి, నీకు ఈ గౌను కొనటానికి, ఈ టాప్ కొనటానికి ఎంత కష్టపడతా ఉన్నామో తల్లి తండ్రి బిడ్డలకు సమాచారము చెప్పాలి. కనీసం నెలకు ఒక్కసారైనా మీరు పడుతున్నటువంటి బాధ వారికి చెప్పి వారిని మీ స్వాధీనంలోకి తీసుకోవాలి. మీ స్వాధీనంలోకి తీసుకోవాలి. బైబిల్ చెప్తాది. బైబిల్లో చెప్పిన మాట మీరు ఏమంటారు, మాంద్యులు కాక మీ పిల్లలను స్వాధీనంలోకి తీసుకొని మీ కుటుంబాన్ని బాగుగా ఏలువారై ఉండాలి. హల్లెలూయా. పిల్లలను స్వాధీనంలోకి తీసుకోవాలి. మనం వచ్చేటప్పుడు అంటే అది కూతురు, మమ్మీ నేను రాను, ఎందుకు అంటే సీరియల్ పోతుంది మమ్మీ అంటే అది సీరియలా అమ్మ. భర్త అంటాడు, ఏయ్ నోరు మూసుకొని లేయిపోదాం, పాస్టర్ గారు తిడతాడు అంటే నువ్వు ఊరుకోండి, బిడ్డకు ఆ మాత్రమా ఆదివారం స్వేచ్ఛ లేకపోతే ఎట్లా, ఆయన కంటే పని పాటలే, ఎప్పుడు చూసినా మీటింగులు మీటింగులు అని చెప్పి సస్తా ఉంటాడు. టూ ఏటి గుడికి పోతుమో ఏమో. దయచేసి వినాలి. అట్లా కాదు, మీ పిల్లల్ని స్వాధీనపరచుకోవాలి. దేవుని పిల్లలుగా తల్లిదండ్రులుగా మీ పిల్లల్ని స్వాధీనపరచుకోవాలి. హల్లెలూయా. ఒక పొలం కొంటే ఆ పొలం నీ స్వాధీనంలో ఉంటుంది. ఒక ఇల్లు కడితే ఆ ఇల్లు నీ స్వాధీనంలో ఉంటుంది. బంగారం కొంటే బంగారం నీ స్వాధీనంలో ఉంటుంది. నీవు కనిన బిడ్డ కొన్ని పర్యాయాలు నీ స్వాధీనంలో ఉండదు. నువ్వు కనిన కొడుకు కొన్ని పర్యాయాలు స్వాధీనంలో ఉండడు. ఎంతోమంది ఏడుస్తూ ఉన్నారు. ఎంతోమంది ఎందుకో తెలుసా? వాళ్ళను ఫ్రీగా వదిలిపెట్టిన కారణాన, వారిని స్వేచ్ఛ జీవులుగా వదిలిపెట్టిన కారణాన వారి చుట్టూ వారిని స్వాధీనపరచుకోవటానికి చాలా ఉన్నాయి, చాలా చెడు కార్యాలు ఉన్నాయి.
చెడు స్నేహాలు ఉన్నాయి. దయచేసి వినాలి. బిడ్డ నీ దగ్గర నుండి బయటికి వెళ్ళి దరిదాపు సాయంకాలం ఐదు ఆరుకు వస్తాడు. పది గంటలకు వెళ్ళి ఐదు ఆరుకు వచ్చినప్పుడు ఈ మధ్యకాలం అంతా కూడా విచిత్రమైన ప్రజల మధ్యలో ఆ స్టూడెంట్స్ మధ్యన తిరుగుతూ ఉంటాడు. ఎన్నో పనికిరాని మాటలు, పనికిరాని చేష్టలు, పనికిరాని ఆలోచనలు, ఆడపిల్లలు, మగపిల్లలు, రకరకాలైన వాతావరణం లేకిపోతాడు బిడ్డ. ఇంటికి వచ్చిన తరువాత ఆ బిడ్డనంటాం, స్నానం చేయరా, ఆ షర్టు మార్చుకోరా, ఆ బనీన్ మార్చుకోరా అని. స్నానం కాదు ముఖ్యం, ఆ బిడ్డల్ని స్వాధీనం చేసుకునేది ముఖ్యం. దయచేసి గమనించాలి. ప్రతి తల్లికి ప్రతి తండ్రికి నా మనవి, నేను ఒక తండ్రి, నా బిడ్డల్ని కూడా స్వాధీనము చేసుకోవాలి. దేవుని పిల్లలుగా వారిని నేను స్వాధీనం చేసుకోకపోతే ఈ విశ్వంలో అతన్ని స్వాధీనం చేసుకోవటానికి ఎన్నో ఉన్నాయి. త్రాగుడు స్వాధీనం చేసుకోవచ్చు, వ్యభిచారం స్వాధీనం చేసుకోవచ్చు. గతంలో ఒక సంవత్సరము ముందు ఒక సమాచారం, ఒక ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్లు ఒక అమ్మాయిని ప్రేమించాడు. అమ్మాయి బక్కది, అంటే ఆ మూతి మీద ఒంటి మీద కండలేదు, బక్కది. ఆ బక్కదాన్ని ప్రేమించినాడు. వాని స్నేహితుడు కూడా అమ్మాయిని ప్రేమించినాడు. అమ్మాయి అంటుంది, నేను నిన్ను ప్రేమిస్తున్నానంటే, అదే అంటుంది బక్కది. ఏమంటుందో తెలుసా? వాని చంపి వాని నాలుక, వాని పెదవులు, వాని చేతులు అన్నీ తీసుకొస్తే నిన్ను లవ్ చేస్తానని. వీడు స్నేహితుడని ఎంచకుండా వాని చంపి ఎందుకు పెదాలు అని అడిగితే, ఆ పెదాలు నన్ను ముద్దు పెట్టుకున్నాయి అని వాడు చంపి వాని పెదాలు కోసేసి, నాలుక కోసేసి, ఏమేమో చేసేసి ఆ శవాన్ని గుర్తు తెలియకుండా తీసుకొచ్చి ఆ పిల్లకు గిఫ్ట్ ఇచ్చాడు వాడు. వాళ్ళ తల్లిదండ్రులు ఆ బిడ్డల్ని మంచోడు నా కొడుకు ఇంజనీర్ అంటాడు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా నా కొడుకు మంచోడు ఇంజనీర్ అని. ఆ బక్కదాని తల్లిదండ్రులు కూడా అంటారు, మా తల్లిదండ్రులు మా బిడ్డ చాలా మంచిది అని. ఇంటి దగ్గర మంచివారే కానీ సమాజంలో ఎంత చెడ్డోళ్ళో అర్థమయ్యాది. న్యూస్ పేపర్కి వచ్చేది, వీడియోల్లో వచ్చేది, టీవీల్లో వచ్చేది. ఎంత దరిద్రం! దయచేసి గమనించాలి. ఎందుకు చెప్తున్నానో తెలుసా? నీ పిల్లల్ని తల్లిదండ్రులారా స్వాధీనం చేసుకోనండి. మీరు గనక పిల్లల్ని స్వాధీనం చేసుకొనకపోతే బయట ప్రపంచం మీ పిల్లల్ని స్వాధీనం చేసుకోవటానికి బోలెడన్ని రెడీగా ఉన్నాయి, బోలెడన్ని రెడీగా ఉన్నాయి. అట్లని కర్ర ఎత్తుకొని అట్లా కాదు. వాళ్ళను స్వాధీనం చేసుకోవటానికి ఒక మంచి మార్గం ప్రేమ, ఒక మంచి మార్గం ప్రేమ, ప్రార్థన. సమయానికి భోజనం పెట్టండి, స సమయానికి ప్రార్థన చేయించండి, సమయానికి వాక్యం చదివించండి, సమయానికి సహవాసానికి తీసుకురండి, సమయానికి దైవ సేవకునితో మంచి పరిచయం వారికి ఉండనీయం. నేను చిన్నపిల్లలు కనిపించినప్పుడు వారితో చెప్పే మాట, రే మీ తల్లి తండ్రికి మీరు ఆస్తి అయితే మీకు ఆస్తి చదువురా, మీకు ఆస్తి చదువు. మీరు మధ్య కుటుంబీకులు, ఆ చదువును నిర్లక్ష్యం చేయొద్దు. మీరు మీరు మీ తల్లిదండ్రులకు ఆస్తి, మీ ఆస్తి విద్య. జాగ్రత్తగా చదువుకోవాలా, జాగ్రత్తగా చదువుకోవాలా అని చెప్తా ఉంటాను. దయచేసి గమనించాలి దేవుని బిడ్డలు, తల్లిదండ్రులారా, మీ పిల్లల్ని స్వాధీనం చేసుకోనండి. కక్షతో కాదు, ద్వేషంతో కాదు, పగతో కాదు, ప్రేమతో బిడ్డల్ని స్వాధీనం చేసుకొని తిమోతి అంటాడు, మీ కుటుంబమును బాగుగా ఏలువారై ఉండాలి అంటాడు. కుటుంబాన్ని ఏలువాడుగా, ఏలిక అంటే మంచి నాయకుడుగా ఉండు అని దాని అర్థం.